హాయ్ అండి, మనం ఈరోజు వారాహి స్పెషల్ అన్నమాట, కదంబ రైస్. అసలు అమ్మవారికి వెజిటేబుల్ రైస్ అంటే చాలా చాలా ఇష్టము. ఏ పూజలైనా, మనం దసరా నవరాత్రులైనా ఈ వారాహి నవరాత్రులైనా చాలా చాలా స్పెషల్ ఇది నైవేద్యం అన్నమాట. సేమ్ నేను చేసినట్టు చేసి పెట్టండి. ఆ వారాహి అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన నైవేద్యం అన్నమాట ఇది. కాబట్టి చేద్దామా. రైసు, కందిపప్పు, పెసరపప్పు అనేది ఉడకబెట్టి పెట్టుకున్నా. ఇంకా చూద్దాము, విజిల్ వచ్చింది. ఇది మెత్తగా ఉడికింది మంచిగా. ఇప్పుడు ఇది చూద్దాం, రైస్ మెత్తగా ఉడికిపోయింది. ఇది బాగా ఉడికింది. ఇది పక్కన పెట్టేసేసుకుందాము. కందిపప్పు దాకా కందిపప్పు, పెసరపప్పు, రైస్ వేసి ఉడకబెట్టుకున్నా అనమాట. అది రైస్. ఇది త్రీ విజిల్కి ఉడికిపోయింది. అయితే నేను ఇందాక ఏం చేసిన అంటే వాటర్ పెట్టి వెజిటేబుల్స్ వేద్దాం అనేసి కొన్ని వాటర్ వేసిన. మనకు చిన్న పిల్లలు ఉన్నాయి కదా, అవి కాళ్ళలోనే ఆడుతున్నాయి అనమాట. వాటికి రైస్ పెట్టేసి వచ్చే వరకు నీళ్ళు వేడైపోయినాయి అనమాట. అందుకని ఇంకా బాగా హీట్ అయిపోయినాయి. ఇప్పుడు వెజిటేబుల్స్ వేద్దాం. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ మీ దగ్గర ఏ ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి. నేను ఆలు, మన దుంపలు వేసుకోవాలి ఫస్ట్. ఏంటంటే వారాహి అమ్మవారు అంటే దుంపలు మన భూమి మీద వండినవి అన్ని భూమి లోపల వండుతాయి కదా అవి అన్నమాట. కందగడ్డ, ఆలుగడ్డ, శామగడ్డ అవన్నీ కింది ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. అందుకని నేను ఇవి తీసుకున్నా. ఇవి ఫస్ట్ వేసేద్దాము. మంచిగా నీళ్ళైతే వేడిగా అయిపోయినాయి. ఇవన్నీ కడిగిన నేను, కడిగే కట్ చేసిన అన్ని అన్నీ వేసేసిన. అన్ని వెజిటేబుల్స్ వేసుకోండి, మీ ఇష్టం, మీకు ఏవేవి నచ్చితే అన్ని వెజిటేబుల్స్ వేసేసుకొని ఇవి బాగా ఉడకబెట్టాలన్నమాట. మంచిగా ఉడకని, ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి మంచిగా ఉడికినాయి, చాలా బాగా ఇట్లా ఇట్లా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు మనం ఇలా అన్నీ వేసేసుకుందాం. ఇంకా కారం, ఉప్పు వేస్తున్నా, ఇంకా అంత సరిపడంత రైస్కి దీనికి సరిపడంత ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. నేను కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకున్నా కదా ఇందాక, కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసేద్దాం. అది బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు పొగవాని చిన్నగా అవుతుందని పెద్దది పెట్టుకుంటున్నా. మీరైతే చిన్నది పెట్టుకొని ఇంకొంచెం పెద్దది పెట్టుకొని చేసుకున్నా సరే. ఇంక ఇంట్లోనే రైస్ వేయాలి కాబట్టి మనం ఇందాక చింతపండు నానబెట్టి పెట్టుకున్నా నేను, అది చింతపండు పులుపు దానికి సరిపడంత ఎంత. ఇప్పుడు సాంబార్ పౌడర్ వేసేస్తున్నా. సాంబార్ పౌడర్ కూడా తగినంత. ఇది కొంచెము మరగని ఇలానే రైస్ వేసేద్దాం. ఇంకా పెట్టుకున్న రైస్ వేసేసుకుందాము మంచిగా. ఇది ఉప్పు కారం సరిపడంత వేసేసుకోవాలి. ఇప్పుడు మనము రైస్ వేసేసినాం కదా, మంచిగా కలిపి కొద్దిసేపు అదంతా ఉప్పు కారము అవంతా వెజిటేబుల్స్ అంతా దగ్గరికి పట్టేసేసేయాలి కదా, దానికోసమని ఒక్క టెన్ మినిట్స్ మనము క్యాప్ పెట్టేసేసుకొని వదిలేద్దాం. వదిలేసి చూద్దాం. అప్పటి వరకు మనము ఇది పోపు పెట్టేసేసుకుందాం, తొందరగా అయిపోతుంది కదా. అది ఉడికేలోపు పోపు పెట్టేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఫస్ట్ ఆవాలు ఆవాలు వేసేసుకున్నా. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. అవి ఇరవకుండా వేస్తే పట్టుమంటాయి అని. ఇప్పుడు లాస్ట్ కరివేపాకు వేసేసుకున్నాము. ఇంగు వేస్తున్నా. ఉడికిందా లేదా అని మంచిగా ఉడికింది చూడండి, బాగా అయింది కదా. ఇది చూడండి ఎంత బాగా ఉడికిందో, ఇది మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు మనము ఈ పోపు అనేది ఇందులో వేసేసుకుందాం. ఇది కదంబ రైస్.